హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. ఈరోజు మనం ఎంతో ఆరోగ్యాన్ని ఇచ్చే పుదీనా చట్నీ చేసుకుందాం. మనకి గొంతు రొంప పడుతుంది కదా, అటువంటప్పుడు కూడా మనం అది ఆ చట్నీ వేసుకొని తింటే కొంచెం రిలీఫ్గా ఉంటుంది, ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. అందుకని ఈరోజు చేసుకుందాం. వాటికి ఏమేమి కావాలో చెప్తాను. ఇదిగోండి, నేను ఒక మూడు కట్టలు పుదీనా కట్టలు తీసుకున్నాను. అంటే ఇంత చిన్న సైజు ఉంటాయి కదా, అవి మూడు కట్టలు తీసుకున్నాను. కొంచెం ఒక పాతి గ్రాములు అల్లం తీసుకున్నానండి. ఇదిగోండి, ఒక యాభై గ్రాములు చింతపండు, ఒక యాభై ఒక వంద గ్రాములు ఉంటుంది బెల్లం తీసుకున్నాను. కొంచెం ఎక్కువైనా వేసుకోవచ్చు, ఈ వగర అన్నది తగ్గుతుంది అన్నమాట కొంచెం ఎక్కువ వేసుకుంటే. ఇదిగోండి, ఒక వంద గ్రాములు ఎండుమిరపకాయలు తీసుకున్నాను. ఇవి కొంచెం ఘాటు ఉంటాయండి, సొంతంగా చేలో పండినవి. ఒక వంద గ్రాములు తీసుకున్నాను. ఇదిగోండి ధనియాలు, ధనియాలు ఒక వంద గ్రాములు తీసుకున్నాను. కొంచెం జీలకర్ర ఒక రెండు స్పూన్లు ఉంటుంది జీలకర్ర. ఇదిగోండి ఒక ఎల్లుల్లిపాయ. ఇదిగోండి కొంచెం పచ్చెనపప్పు ఒక రెండు స్పూన్లు వేసుకుందాము. ఇదిగోండి మినపప్పు, మినపప్పు ఒక మూడు నాలుగు స్పూన్ల వరకు వేసుకోవచ్చు. ఇదిగోండి ఆయిల్, తగినంత ఉప్పు. మనం చట్నీ చేసేసుకున్నాక తాలింపు పెట్టుకుందామండి మళ్ళీ. ఇప్పుడు తయారీ విధానం చూద్దాం, వచ్చేయండి. గ్యాస్ వెలిగించుకుందాం. ఇదిగోండి కళాయి పెట్టుకుందాం. ఒక నెల రోజుల వరకు నిలవ ఉంటుందండి, మనం చేసుకునే విధానం బట్టి ఉంటుంది. ఇప్పుడు నేను చేసే విధానంలో చేయండి, నెల రోజుల వరకు స్టోర్ చేసుకోవచ్చు. ఫ్రిడ్జ్లో కాకుండా ఓన్లీ బయట పెట్టుకుంటేనే నెల రోజులు ఉంటుంది. ఇదిగోండి ఒక ఇదిగోండి ఒక మూడు స్పూన్లు ఉంటుంది పచ్చెనపప్పు వేసేస్తున్నాను. ఇదిగోండి ఒక నాలుగు స్పూన్లు మినపప్పు, వేయించుకుందామండి. ఇది ఇదిగోండి, శనగపప్పును మినపప్పు వేగిపోయినాయి. ఇప్పుడు ధనియాలు వేసుకుందాం. ఇదిగోండి, ధనియాలు వేసేసుకుందాం. కొంచెం జీలకర్ర కూడా వేసుకుందాం. ఇవి వేయించుకోవాలండి. ఇప్పుడు వీటిలోనే ఎండుమిరపకాయలు వేసేసుకుందాం. మీకు ఇది వేగేప్పుడు అంచనా తెలీదు అనుకుంటే సపరేట్గా వేయించుకోవచ్చు వేటికవి. ఇదిగోండి, వేగిపోయినాయి. ఇప్పుడు తీసేసుకుందాం వేరే ఒక దాంట్లోకి, ప్లేట్లోకి. గ్యాసు మంట సిమ్లో పెట్టుకోండి. ఇదిగోండి, ఇదే ఆయిల్లోని అల్లం వేసేసుకుందాం. ఇదిగోండి, అల్లం వేసేసుకుందాం.